Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము శ్రీ ఏకదంత ఫ్యాషన్స్ అండి. లాస్ట్ టైం మనం కాశ్మీర్ సిల్క్ sarees వీళ్ళ దగ్గర అయితే షూట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసిందండి. ఈ వీడియోలో అయితే ఇంకా స్పెషల్గా sarees అయితే చూపించడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే వీళ్ళ అడ్రస్ చెప్పేస్తాను. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అండి, 105 వీళ్ళ షాప్ నెంబర్. టోటల్ డీటెయిల్స్ మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Hi viewers, welcome to Shri Ekadanta fashion. మనం ఈరోజు సెమీ డోలాలో మనకి కొత్తగా లో ప్రైస్లో వచ్చింది చక్కటి ఐటమ్. The first sorry చూడండి, సెమీ డోలా సారీ చూడండి. ఇలా పైన మనకి ఇలా 1 ఇంచ్ బోర్డర్ ఇచ్చాడు. సారీ అంతా ఇలా టాంకా వర్క్ స్టైల్లో డిజైన్, ఇది డిజైనే, టాంకా వర్క్ కాదు, అలా ఇచ్చాడు. కింద బార్డర్ చూడండి, 4 ఇంచెస్ బార్డర్ చాలా రిచ్గా ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా బాగుంది. అలాగే దీని పళ్ళు పాటు చూసినట్టయితే ఈ రకంగా పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ డిజైనర్ ఇస్తూ హ్యాండ్స్కి మాత్రం సేమ్ బార్డర్ ఇచ్చాడు. ఇంత చక్కటి శారీ కూడా మనకి 650 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ అన్ని కలర్స్ వచ్చినాయి. ఎవరికి ఏది కావాలో అది సెట్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది, కొత్తగా వచ్చిన ఐటెం కదా. చూడండి, చాలా బాగుంది కలర్. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మరొక కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంది కలర్, మంచి బ్రైట్గా ఉంది. రెడ్ కాదు ఆరెంజ్ కాకుండా అలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి బ్రైట్ కలర్. అలాగే షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే గ్రీన్, ఈ గ్రీన్ కూడా చూడండి చాలా బాగుంది, బాటిల్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది బాటిల్ గ్రీన్ కూడా. అలాగే పళ్ళు, షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మెరూన్ కలర్, ఇది కూడా చూడండి, మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ ఇలా.
దీంట్లోనే నేవీ బ్లూ, ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. క్వాలిటీ కూడా మనకి ఇలా స్మూత్గా మెత్తగా ఉంది, మంచి కంఫర్ట్గా నలగకుండా ఉంది. బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే పర్పుల్ కలర్, ఇప్పుడంతా ట్రెండింగ్లో ఉంది ఇది పర్పుల్ కలర్. ఇది కూడా చూడండి చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా బ్లౌజ్. ఇది కూడా మనకి 650లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే వైన్ కలర్, ఇది కూడా చూడండి వైన్ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే నెమలి కంఠం కలర్, ఇది కూడా చూడండి మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. బోల్డ్ కలర్స్ ఉన్నాయి, ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే ఆనియన్ పింక్, ఉల్లిపాయ కలర్ అన్నమాట, చాలా బాగుంది ఇది కూడా. కలర్ కూడా చూడండి, పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా చూడండి చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. నెక్స్ట్ పింక్ కలర్, ఇది కూడా చూడండి పింక్ కూడా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 650 రూపాయల్లో వచ్చేస్తుంది. వీడియో చూశారు కదా, మరికొన్ని కొత్త ఐటమ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.